Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హీరో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ని నేలమట్టం చేశారు. సో హైడ్రా పేరుతో అధికారులు చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు. చెరువుల్ని ఎవరు ఆక్రమించినా, చెరువుల్ని ఆక్రమించేసి ఎవరు ఎంత భారీ కట్టడాలు నిర్మించినా, అది నిర్మించింది ఎంత పెద్దవాళ్ళైనా సరే కూల్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చాలా సీరియస్గా ముందుకు పోతున్న విషయం తెలిసిందే. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. సీనియర్ ఆఫీసర్ ఏవి రంగనాథ్ గారి నాయకత్వంలో అక్రమ నిర్మాణాల కూల్చివేత కొనసాగుతోంది. ఇప్పుడు హీరో నాగార్జున గారి వంతు వచ్చింది. వారి అక్రమ నిర్మాణం ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చేశారు. తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళారు. మధ్యంతర ఉత్తర్వులు కూడా వచ్చినాయి. ఆ సమయానికి నేలమట్టం అయిపోయిన పరిస్థితి ఉంది. సో అయితే గత పన్నెండు సంవత్సరాలుగా ఈ ఎన్ కన్వెన్షన్ని హీరో నాగార్జున గారు నిర్వహిస్తున్నారు. అసలు ఈ ఎన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్కి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ పరిశీలిస్తే, ఇన్ని సంవత్సరాల పాటు ఈ ఎన్ కన్వెన్షన్ ద్వారా నాగార్జున గారు ఎంత సంపాదించారు, ఆ ఫంక్షన్ హాల్ యొక్క ప్రత్యేకతలు ఏంటో ఒక్కసారి మనం పరిశీలిద్దాం. నాగార్జున గారి ఈ ఎన్ కన్వెన్షన్ ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుంచి దీన్ని నిర్వహిస్తున్నారు. మొత్తం మూడు హాల్స్ ఉంటాయండి, అతిపెద్ద హాల్స్ మూడు హాల్స్ ఉన్నాయి. సో ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు కావచ్చు, ఎంగేజ్మెంట్ కార్యక్రమాలు కావచ్చు, సినిమాకి సంబంధించిన ఫంక్షన్లు కావచ్చు, అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఫంక్షన్స్ అన్ని ఇక్కడ జరుగుతున్నాయి. ఎందుకంటే అంత కాస్ట్లీ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అంత కాస్ట్లీ నేను ఎట్లా చెప్తానంటే, ఇందులో ఫంక్షన్ చేసుకుంటే ఒక రోజుకి రెండు కోట్ల రూపాయలు, ఒక డే ఒక డేకి రెండు కోట్ల రూపాయలు ఛార్జ్ చేస్తారు. అంటే హీరో నాగార్జున గారి ఫంక్షన్ హాల్లో ఎంత పెద్ద పెద్ద ఫంక్షన్లు జరుగుతాయి అంటే, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, తర్వాత పెద్ద పెద్ద సినిమా సెలబ్రిటీస్ వాళ్ళు మాత్రమే చేసుకోగలిగేటటువంటి ఫంక్షన్ అనమాట ఇది. సో చెరువును ఆక్రమించేసి మూడున్నర ఎకరాలు చెరువును కబ్జా చేసేసి నిర్వహిస్తున్నటువంటి ఈ ఫంక్షన్ హాలు ఒక రోజుకి నాగార్జున గారు ఛార్జ్ చేసేది రెండు కోట్ల రూపాయలు. మూడు ఫంక్షన్ హాల్స్ ఉంటాయి. దీని సీటింగ్ కెపాసిటీ వచ్చేసరికి ఎట్ ఏ టైం ఒక ఫంక్షన్ హాల్లో పదివేల మంది కూర్చునేటువంటి సౌకర్యం ఉంది. సో అంత పెద్ద ఫంక్షన్ అనమాట. మూడు హాల్స్ ఉంటాయి అందులో. సో మొత్తం ఏసీ హాల్స్ ఉంటాయి. సో అలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్ కార్యక్రమాలు పెద్ద పెద్ద వాళ్ళు చేసుకునేటువంటి ఫంక్షన్ అనమాట అది. సో అది కూడా చెరువును ఆక్రమించేసి కబ్జా చేసేసి ఆయన సంపాదిస్తున్నారనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అక్కడ ఆ ఫంక్షన్ జరిగే సమయంలో ఒక ప్లేట్ భోజనం ఉంటుంది కదండి, ఆ భోజనానికి చేసే ఖర్చు ఎంతంటే ఒక ప్లేటు ఖర్చు ఛార్జ్ చేసేది ఒక ప్లేటుకి వెజ్కి అయితే పదహారు వందల రూపాయలండి. అదే నాన్ వెజ్ అయితే పద్దెనిమిది వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఒక ప్లేటు ఒక ప్లేటు కేవలం పదహారు వందల రూపాయలంట కేవలం.
వాళ్ళకి కేవలమే, మనకు మాత్రం పద్దెనిమిది వందలు ఒక ప్లేట్ అంటే ఒక వారం రోజుల పాటు మనం తినేయచ్చు ఆ ఖర్చుతో. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం ఆ పదహారు వందలు పద్దెనిమిది వందలు వారం పది రోజుల పాటు ఆ ఫ్యామిలీ మొత్తం భోజనం చేయొచ్చు. సో అంత ఖర్చు చేస్తారు ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇప్పుడు రోజుకి రెండు కోట్ల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు కదా ఒక సంవత్సరం మొత్తం మీద. అంటే ప్రతిరోజు శుభకార్యాలు జరగవు కాబట్టి, ప్రతిరోజు ఈ ఏదో సెలబ్రేషన్స్ కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు జరగవు కాబట్టి, సో ఆ సంవత్సరానికి సగం రోజులు మనం వేసుకున్న మొత్తం నాలుగు వందల కోట్ల రూపాయలు నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి వారు సంపాదిస్తారు ఒక ఇయర్కి. పన్నెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు కదా ఈ ఎన్ కన్వెన్షన్ని కబ్జా చేసి. మరి మరి ఎంత సంపాదించి ఉంటారంటే అక్షరాల నాలుగు వేల కోట్ల రూపాయలు. నాలుగు వేల కోట్ల రూపాయలండి, నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ పన్నెండు సంవత్సరాలుగా అక్రమంగా నిర్మించినటువంటి ఈ ఫంక్షన్ హాల్ ద్వారా, ఈ హైఫై ఫంక్షన్ హాల్ ద్వారా నాగార్జున గారు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా సంపాదించారు. సో ఇంకా ఆ ఫంక్షన్కి వచ్చేటువంటి అతిథులు ఉంటారు కదా, అందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ కార్లు పార్కింగ్ కూడా ఫ్రీగా లేదు, అక్కడ పార్క్ చేసుకుంటే దానికి సపరేట్గా ఛార్జీలు అంట. చూసారా? సో ఎంత అడుగడుగునా దోచేసినటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. అంత గొప్ప ఛార్జీలు పెట్టారు. సో హైఫై ఫంక్షన్లు కాబట్టి అలాగే ఉంటుంది. సరే, వారి ఫంక్షన్ హాలు, వారి రేట్లు, వారి ఛార్జీలు వారి ఇష్టం. కానీ అది బఫర్ జోన్లో ఉంది, చెరువును ఆక్రమించుందని వారికి తెలుసు. గతంలో కూడా నోటీసులు వచ్చాయి. గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా కూల్చేద్దామని చెప్పి ఆలోచన చేశారు. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షాలు కూడా మీరు అన్నీ కూల్చే కార్యక్రమం తీసుకున్నారు, మరి పెద్దవాళ్ళు సినిమా సెలబ్రిటీలు వాళ్ళ జోలికి ఎందుకు పోవట్లేదు అని చెప్పి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారే, అప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తెలంగాణ వచ్చిన కొత్తలో, మొదటి గవర్నమెంట్ కూడా కేసీఆర్దే కదా, అప్పుడు టీఆర్ఎస్ కదా. ఆ సమయంలో కూడా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రతిపక్ష గొంతుకు వినిపించే సమయంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆయన క్వశ్చన్ చేశారు, మీరు అన్నీ బాగానే కూల్చేస్తున్నారు పేద ప్రజలవి, మరి సినిమా సెలబ్రిటీలవి, నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ పేరు ప్రస్తావించారు ఆయన. తుమ్మిడికుంట దగ్గర ఆ చెరువు ఆక్రమించేసి మూడున్నర ఎకరాలు కట్టుకున్నారు కదా, మరి దారి జోలికి ఎందుకు పోవట్లేదు, మంత్రివర్యులు హరీష్ రావు గారు స్పందించాలి అని చెప్పి ఆయన అడిగారు అసెంబ్లీ వేదికగా. కానీ అప్పుడేదో సర్ది చెప్పి ఏదో తూతూ మంత్రంగా మాట్లాడేసి వదిలేశారు. కానీ పెద్దవాళ్ళ జోలికి పోలేదు. సో వాళ్ళు ప్రగతి భవన్కి వెళ్ళారు, నాగార్జున గారు కొన్ని మంత్రాలు జరుపుకున్నారు, ఏదో చర్చలు జరిపేసి నా ఎన్ కన్వెన్షన్ వైపు రావద్దు అని చెప్పి మరి వాళ్ళు ఏ ఏం మాట్లాడుకున్నారు, ఏం చేసుకున్నారు, ఎన్ని మూటలు ప్రగతి భవన్కి చేరాయి అది వేరే విషయం. కానీ పెద్దల జోలికి పోలేదనేది సుస్పష్టం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా చెరువుల్ని ఆక్రమిస్తే, భూముల్ని కబ్జా చేసి నిర్మిస్తే చర్యలు తీసుకోండి. అది మా పార్టీ అయినా సరే, మా మంత్రులైనా సరే, బీఆర్ఎస్ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, ఏ పార్టీ అయినా, ఎవరైనా సరే చర్యలు తీసుకోండి. సాధారణ ప్రజానీకానికి ఇబ్బందులు కలగకూడదు. వర్షం పడితే కాలనీలు మునిగిపోతున్నాయండి. కారణం ఏంటి? చెరువులను ఆక్రమించేశారు, నీళ్లు పోకుండా పోకుండా చేశారు, ఎడిపోతాయి గోడలు కట్టేస్తే, ఇలాంటి నిర్మాణాలు చేస్తే. కాబట్టి ఎప్పుడో ఒకరోజు ఎవరో ఒకరు వస్తారు. అట్లా రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇవాళ కబ్జాల బాగోతం మొత్తం బయటకు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ కూల్చేసిన పరిస్థితి ఉంది. సో ఈ కబ్జా మాటున చేసినటువంటి ఈ వ్యాపారం ద్వారా ఆయన నాలుగు వేల కోట్ల రూపాయలు సంపాదించారండి. మరి కబ్జా చేసి అక్రమంగా నిర్మాణం చేసి సంపాదించినటువంటి ఈ సొమ్మును కక్కిస్తారా? ఈ సొమ్మును ప్రస్తుత ప్రభుత్వం రాబడుతుందా? తెలీదు. కాబట్టి డెఫినెట్గా నాగార్జున గారు కోర్టులకు వెళ్ళారు, చట్ట విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్నారు, ఈ ప్రభుత్వం కనీసం నోటీసులు ఇవ్వకుండా ఎన్నిసార్లు ఇచ్చారు నోటీసులు? గత ప్రభుత్వ సమయంలో నోటీసులు ఇచ్చారు, తర్వాత మీరు ఏదో అప్పుడు నాయకులతో లాబింగ్లు చేసుకున్నారు, నడిచిపోయింది. కానీ ఇప్పుడు ఆటలు సాగట్లా. సో డెఫినెట్గా ఎవరున్నా సరే, అంటే నాగార్జున గారి మీద వ్యక్తిగత కక్ష ఏం ఉండదండి. అక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఉంది కాబట్టి చట్టం తన పని తను చేసుకుపోయింది, క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మూడు పెద్ద పెద్ద హాల్స్ కట్టుకున్నారు చెరువును ఆక్రమించేసి. ఒక రోజుకు రెండు కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఒక ప్లేట్ భోజనానికి వెజ్ అయితే పదహారు వందలు, నాన్ వెజ్ అయితే పద్దెనిమిది వందల రూపాయలు. సో ఆరు ఆరు నెలలు వేసుకుంటే నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇన్ని సంవత్సరాల పాటు నాలుగు వేల కోట్లకు పైగానే సంపాదించారు. ఓకే, సో డెఫినెట్గా ఇంత ఆదాయం పోతున్నప్పుడు నాగార్జున గారికి కొంత బాధే ఉంటుండదు ఉండొచ్చు. కానీ ఇప్పటికైనా వారికి తెలుసుంటుంది, నిబంధనల ప్రకారం ఏదైనా సజావుగా సక్రమంగా ఒక నిర్మాణం జరిగితే ఎవరు అడ్డు చెప్పరు, ఎవరు రారు అంతవరకు. హైడ్రా అయితే సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. ఇంకా ఎంతమంది హీరోలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, చాలా ఫామ్ హౌజులు కట్టుకున్నారు సిటీ అవతల. మరి అవి కూడా ఈ హైడ్రా పరిధిలోకి వస్తుందా? వస్తే ఎవరెవరు ఫామ్ హౌజులు కూలగొడతారనేది కూడా భవిష్యత్తులో తేలుతుంది.